Hi guys, welcome back to our channel Bhavishya Hub. So ఈరోజు వీడియోలో నెల్లూరు స్పెషల్ పప్పుచారు మరియు దానికి కాంబినేషన్గా చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి వన్ కప్ ఆఫ్ పెసరపప్పు అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసుకొని టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని నీళ్ళన్నీ వంపేసుకున్నాం కదా. సో ఇప్పుడైతే ఒక చిన్న ఆనియన్ని పీసెస్గా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే two medium size tomatoes add చేసుకోవాలి. Next six to seven green chillies add చేసుకోవాలి. ఇది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మీరు స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి, లేదంటే ఒక సిక్స్ టు సెవెన్ పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. అండ్ కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే యాడ్ చేసుకోండి. ఇందులోకి ఇంకొంచెం పసుపు, అలాగే one glass of water add చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని గ్యాస్ మీద పెట్టుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. పెసరపప్పు కాబట్టి టూ విజిల్స్ వస్తే సరిపోతుంది, నీట్గా బాయిల్ అయిపోతుంది. చూసారు కదా, టూ విజిల్స్ అయితే వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ మొత్తం పోయేంత వరకు వెయిట్ చేద్దాం. సో ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పప్పు అయితే నీట్గా బాయిల్ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి మనకి రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పప్పు గుత్తితో అయితే మెత్తగా వెనుపుకోవాలన్నమాట ఇది మొత్తం. సో ఇలాగా మొత్తం స్మూత్గా పేస్ట్ అయ్యేలాగా మొత్తం మిక్స్ చేసుకొని ఎనుపుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయిపోయింది మొత్తం. ఇప్పుడు ఇందులోకి మనం one to one and half glass వరకు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఎంత యాడ్ చేసుకోవాలో చూసుకొని యాడ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. సో ఇప్పుడైతే మనం కోపు వేసేసుకుందాం. సో దానికి ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత three tablespoons oil add చేసుకుందాం. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కోపు దినుసులు అయితే యాడ్ చేసేద్దాం. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, రెండు ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకుందాం. తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకొని కొంతసేపు ఫ్రై చేసుకుందాం. ఇది యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మొత్తం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు యాడ్ చేసుకుందాం. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ కోపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పప్పు, అందులో అయితే యాడ్ చేసేద్దాం.
సో ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ పప్పు కొంచెం తెరలేంత వరకు ఉంచుకోవాలన్నమాట. చూసారు కదా ఎలా తెరులుతుందో. ఇలా అయిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో పప్పు చారు అయితే ఇలా సింపుల్గా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టి తీసుకున్నాను. అండ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా రెడీగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి ఇందులోకి ఆయిల్ అయితే యాడ్ చేద్దాం. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకుందాం. నాన్ వెజ్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం షాజీరా, కొంచెం పట్ట, లవంగా, అలాగే ఒక ఇలాచీ అయితే యాడ్ చేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత టూ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అందులోకి టూ గ్రీన్ చిల్లీస్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక half table spoon salt add చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్లో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చి ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. సో మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఆనియన్స్ని మగ్గించుకుందాం. చూసారు కదా, ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై అయిపోయాయి. సో ఇప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాం. నేనైతే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. టేస్ట్ చాలా బాగుంటుంది అలా చేస్తే. సో మీరు ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ అయితే యాడ్ చేసేసుకుందాం. చికెన్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి నీట్గా మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకుందాం. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం ఏం లేదు, ఇందులోనే వాటర్ వస్తుంది. ఇక్కడ చూడండి, చూసారు కదా, ఇందులో నుంచి వాటర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఈ వాటర్ కొంచెం ఇనికేంత వరకు మళ్ళీ లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుందాం. ఇప్పుడైతే మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి, కొంచెం వాటర్ తగ్గాయి కదా. సో ఈ టైంలో అయితే మనం one and half table spoon కారం యాడ్ చేసుకుందాం. అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకుందాం. సో ఇప్పుడు చూడండి, ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా. సో ఇప్పుడైతే మనకి chicken eighty eighty to ninety percent వరకు కుక్ అయిపోయినట్లే. అండ్ ఫైనల్గా ఇప్పుడైతే మనం one tablespoon chicken masala add చేసుకుందాం. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఫైనల్గా కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని అయితే ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాం, సరిపోతుంది. మనం లాస్ట్లో యాడ్ చేసిన స్పైసెస్ కొంచెం ఫ్రై అవ్వాలి, ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ చికెన్ ఫ్రైని ట్వంటీ మినిట్స్లో సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా ఏమీ అవసరం లేదు. మన దగ్గర ఉన్న స్పైసెస్తోనే ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ నెల్లూరు స్పెషల్ పప్పుచారు విత్ చికెన్ ఫ్రై కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and comment. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next vlog. Thank you for watching. Bye bye.